ఆర్థిక ఇబ్బందులు తెలుసుకుని ఆదుకొని అండగా నిలబడే స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈరోజు దాత మీసాల రాజేష్ కుమార్ స్పందించి మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో రాజీవ్ గృహకల్పాల్లో ఉంటూ ఒక ప్రముఖ పత్రికకు రిపోర్టర్గా పనిచేస్తూ నిరుపేద కుటుంబానికి పెద్ద దిక్కు తనే అయి భార్య ముగ్గురు ఆడపిల్లలతోటి కుటుంబాన్ని ముందుకు తీసుకుపోతున్న సమయంలో విధి వక్రించి సంజీవ్ కుమార్కు రెండు కిడ్నీలు పాడై కుటుంబాన్ని పోషించటానికి పెద్ద దిక్కు లేక ఆర్థిక ఇబ్బందులు పడుతూ దయనీయ స్థితిలో ఉన్న కుటుంబానికి స్ఫూర్తి ఆర్గనైజేషన్ అండగా నిలిచి 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సమయంలో రాజేష్ మాట్లాడుతూ సమాజానికి ఉపయోగపడే పాత్రికేయులకు ప్రభుత్వం అండగా నిలవాలని, ప్రతి నెల మందుల ఖర్చుల నిమిత్తం పెన్షన్ రూపంలో ఇలాంటి వారికి సహాయం అందించాలని ఆయన అన్నారు. స్ఫూర్తి ఆర్గనైజేషన్ అధ్యక్షుడు యాదయ్య మాట్లాడుతూ నిరుపేద పత్రికా విలేకరైన సంజయ్ కుమార్కు దాతలు అండగా నిలవాలని ఆయన అన్నారు. స్ఫూర్తి ఆర్గనైజేషన్ వినతి మేరకు సన్ రైజ్ ట్రస్ట్ సభ్యులు సంజయ్ కుమార్ను పరామర్శించి తమ సహాయ సహకారం అందిస్తామని సన్ రైజ్ ట్రస్ట్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఉపాధ్యక్షుడు మేకల పద్మారావు, ప్రధాన కార్యదర్శి కంది సత్యనారాయణ మరియు ఆర్గనైజేషన్ సభ్యులు పరశురాం తదితరులు పాల్గొన్నారు.
ఆర్గనైజేషన్ యాదగిరి అన్న రిపోర్టర్, మన తెలంగాణ రిపోర్టర్ గారి ఆధ్వర్యంలో ఈ చిన్నపాక సంజయ్ కుమార్ గారు రెండు కిడ్నీలు ఫెయిల్ అయి డయాలసిస్తో నరకయాతన అనుభవిస్తున్నందున మన తెలంగాణ రిపోర్టర్ యాదగిరి అన్న గారి ఆధ్వర్యంలో, స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నాకు ఇచ్చిన సమాచారం మేరకు అన్నగారికి వచ్చి ఆర్థికంగా నేను కొంత సాయం చేశాను. దీనికి అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఇలాంటి డయాలసిస్ పేషెంట్స్ని గుర్తించి చాలా తొందరగా ఇటువంటి పేషెంట్స్లను ఆదుకోవాలి. చాలా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మంచి వసతులు కల్పించాలి. అలాగే అక్కడ ఉన్న స్టాఫ్ను కూడా ఇంక్రీజ్ చేయాలి. నర్సులు కానీ, డాక్టర్స్ కానీ, అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ కానీ చాలా వరకు ఇంకా ఇంక్రీజ్ చేసి ఇటువంటి పేద కుటుంబాలను ఆదుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రిపోర్టర్స్ యాదగిరి అన్న గారు, పద్మారావు అన్న గారు, కౌన్సిలర్ గారు, గట్కే సార్, అలాగే అన్నగారు సత్యనారాయణ అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు యువకులు ముందుకు రావాలి. చెడు వ్యసనాలకు లోను కాకుండా ఇటువంటి మంచి మంచి పనులు చేసి సమాజాన్ని ఆదుకోవాలి. ఎవరికైతే ఇంకా కూడా సమాజం చెడిపోతూ చెడు అలవాట్లు, చెడు వ్యసనాలతో యువత చెడు మార్గాన్ని ఎంచుకుంటున్నారు. దయచేసి అలాంటివి చేయకుండా ఇటువంటి బాధితులను ప్రతి ఒక్కరు చేరదీసి ఈ యొక్క బాధితులను ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఎలాగైతే మహనీయులు మన కోసం ఎలా కష్టపడి ఈ భారతదేశ నిర్మాణానికి కష్టపడ్డారో, మనం కూడా మహనీయుల బాటలో నడిచి ఇటువంటి పేద అనారోగ్యంతో బాధపడుతున్న పేద కుటుంబాలను ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాను. నమస్కారం. జై హింద్, జై తెలంగాణ.
స్ఫూర్తి ఆర్గనైజేషన్ అన్న రిపోర్టర్ యాదగిరి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పరిస్థితి తెలుసుకొని అన్నగారు ఆర్గనైజేషన్ ద్వారా
మీసాల రాజేష్.
మీసాల రాజేష్ అన్నకు నా విషయాన్ని, నా పరిస్థితిని తెలియజేసి, ఈరోజు నాకు వారానికి 3 రోజులు డయాలసిస్ అవుతుంది. ఈ మెడికల్కి కానీ లేకపోతే ఇంజక్షన్ కానీ ఇబ్బంది అవుతుందని నా ఆర్థిక పరిస్థితి తెలుసుకున్న అన్నగారు 25,000 నాకు ఈరోజు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అన్నగారికి నా కుటుంబం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you అన్న. Thank you very much.